మా పెద్దింటి అశోక్ కుమారు కథా రచయిత మాకు మిగిలి ఉంటాడని మీరు హామీ ఇవ్వగలరా? దాశరథి పేరు చెప్పారు, సినారి పేరు చెప్పారు, శ్రీశ్రీ పేరు చెప్పారు.
అవును.
వాళ్ళు సినిమాల్లో ఉన్నంత కాలం వాళ్ళని తిట్టని మనిషి లేడు.
cinema అంటే మనది కాదు అది. ఏ cinema అది వేరే వట్టి రైటర్లు, అది బాగా వ్యాపారం ఉండే రైటర్లు రాసేటటువంటిది.
ఇప్పుడు Telangana ఫిలిం ఇండస్ట్రీ సపరేట్గా పెట్టాల్సిన అవసరం ఉందని మీరు అనుకుంటున్నారన్నా?
తొక్కివేయడము అనేది ఉండదు. కాకపోతే అంటే ఆ
కానీ హీరోలు మాట్లాడే భాషగా Telangana యాస ఎదిగిందని అంటే అది ఖచ్చితంగా ఉద్యమ ప్రభావమే అని నేను అనుకుంటున్నా.
Telangana ఉద్యమం వచ్చింది భాష మీద నిర్లక్ష్యంతోనే. ఇలా ఏ ప్రాంతమైనా సరే ఒక ప్రాంతం యొక్క అస్తిత్వం లేకుండా చేయాలి అంటే భాష మీద దాడి చేయాలి.
ఒక భాష ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడం అంటే ఆ భాష మార్కెట్ భాషగా మారడమేనా?
వస్తున్నావు పోతున్నావు నా కోసము, వచ్చి కూసున్నాడు నీ కోసము అన్నాడు. మార్వాడి గోబ్యాక్ అంటే అది మార్వాడీలందరినీ అని కాదు,
పోరాడి సాధించుకున్న Telangana లో ఇప్పుడు సాంస్కృతిక రంగం పట్ల మీరు సంతృప్తిగా ఉన్నారా?
ప్రజల వైపున ఉండేటటువంటి ఏ రచయిత కూడా సంతృప్తిగా ఉండరు. ఎందుకంటే
Telangana రచయితలు ఏమి రాయితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
అడవి పులిని రక్షిస్తుందా, పులి అడవిని రక్షిస్తుందా అంటే, కానీ రచయితనే టీచర్ అయితే మిత్రులు అన్నారు
అమ్మ, ఈ టీచర్ పిల్లలకు పాఠాలు చెప్పడు బాగాలేడు, వెళ్ళిపోతాడు, హాయి రాసుకుంటూ కూర్చుంటాడు అనే ప్రశ్నలు ఏమైనా విన్నారా?
తొమ్మిది నుంచి ఐదు వరకు నాకు బడే లోకం, ఐదుకి ఇంటికి పోయినా అనుకో నాకు బడే ఆదుకుండదు.
పెద్దింటి అశోక్ కుమార్ ఎక్కువగా రాసి తనను తాను ఒక దశలో కాపీ చేసుకుంటున్నాడు అనే ఒక విమర్శ ఉంటే దానికి మీరు ఎలా రియాక్ట్ అవుతారు?
విమర్శ వచ్చింది. ఎందుకు అంటే
మీలోకి రచన ప్రవేశించిన తర్వాత మీరు ఏమైనా కోల్పోయారా? మీరు పొందిందేంది, కోల్పోయిందేంది?
కోల్పోతే చిన్న పర్సనల్ జీవితం కోల్పోయాను.
నా పెళ్లి పాట ఒక్కసారి.
రెండు గుండెలొకటి చేసే పెళ్ళంటే పండుగే, ఇల్లంతా సందడే, సున్నాలేసి జాజులు ఊసి పాల పొరుక దీసుడే, పచ్చటి పందిరేసుడే.